రాము సీత ప్రేమ కథ. కథ ప్రారంభం. రాముడు ఒక సాధారణ కాలేజీ స్టూడెంట్. ఎప్పుడూ జోక్స్ వేస్తూ ఫ్రెండ్స్ని నవ్విస్తూ ఉండే ఫుల్ కామెడీ క్యారెక్టర్. అదే కాలేజీలో చదువుతుంది సీత. చాలా సైలెంట్, ఇన్నసెంట్, అందమైన అమ్మాయి. రాముడికి సీత అంటే చాలా ఇష్టం. కానీ చెప్పడానికి ధైర్యం లేదు. ఒకరోజు కాలేజ్ ఫెస్టివల్లో రాముడు సీత ముందు స్టేజ్ మీదే ఫుల్ నర్వస్గా, సీత, నాకు నువ్వంటే చాలా ఇష్టం అంటాడు. అందరూ షాక్. సీత మాత్రం నవ్వుతూ నాకు నువ్వంటే ఇష్టమే అంటుంది. అక్కడి నుంచి మొదలవుతుంది అందమైన ప్రేమ కథ. హ్యాపీ డేస్ మూమెంట్. ఇద్దరు కలిసి లైబ్రరీ, బైక్ మీద లాంగ్ రైడ్స్, కామెడీ ఫైట్స్, చిన్న చిన్న అర్థం కాని గొడవలు అన్నీ బాగానే ఉన్నాయి అనుకునేలోపే ఒకరోజు రాత్రి రాముడు తన రూమ్లో చదువుకుంటుండగా సీత నుంచి ఫోన్ వస్తుంది. సీత ఫోన్లో, రాము ప్లీజ్ త్వరగా మా ఇంటికి రా, ఇంట్లో ఎవరు లేరు, కరెంటు పోయింది, ఎవరో కిటికీ దగ్గర తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, నాకు చాలా భయంగా ఉంది రా ఏడుస్తూ అడుగుతుంది. రాముడు కంగారుగా, భయపడకు సీత, 5 నిమిషాల్లో అక్కడ ఉంటా అని బైక్ వేసుకుని వెళ్తాడు. సీత ఇంటి దగ్గర ఇల్లు నిశ్శబ్దంగా ఉంది. రాముడు లోపలికి వెళ్ళగానే తలుపు గాలికి దబీమని మూసుకుంటుంది. పైన అటక మీద నుంచి ఎవరో నవ్వుతున్న శబ్దం. రాముడు పైకి వెళ్తే అక్కడ సీత నిలబడి ఉంది. కానీ ఆమె కళ్ళు నిప్పులు కురిపిస్తున్నట్టు ఎర్రగా ఉన్నాయి. రాముడు, సీత ఏమైంది నీకు? ఫోన్ చేసి భయంగా ఉందన్నావు, ఇప్పుడేమో ఇలా ఉన్నావు. సీత వికటంగా నవ్వుతూ తన చేతిలో ఉన్న ఒక పాత ఫోన్ చూపించింది. అది పగిలిపోయి ఉంది. సీత, రాము, ఈ ఫోన్ గుర్తుందా? 3 నెలల క్రితం నేను యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు నా చేతిలో ఉన్న ఫోన్ ఇదే. రాముడు షాక్ అయ్యాడు. చనిపోవడమేంటి సీత? నిన్నే కదా మనం ఐస్ క్రీమ్ తిన్నాం, ఇప్పుడే కదా నువ్వు నాకు కాల్ చేశావు.
అదే భ్రమ అంటే. ఆ యాక్సిడెంట్ జరిగిన రోజు నుంచి నీ చుట్టూ తిరుగుతున్నది నా ఆత్మ. నువ్వు నా మీద ప్రేమతో నేను చనిపోయాను అన్న నిజాన్ని నీ మెదడులో నుంచి డిలీట్ చేసేశావు. అందుకే నీకు నేను బతికున్నట్టే కనిపిస్తున్నాను. కానీ ఇప్పుడు నీకు నిజం తెలిసే టైం వచ్చింది. అప్పుడే రాముడి ఫోన్ మళ్ళీ రింగ్ అయ్యింది. చూస్తే సీత తండ్రి కాల్ చేస్తున్నారు. సీత తండ్రి ఏడుస్తూ, రాముడు, ఈరోజు సీత చనిపోయి సరిగ్గా 3 నెలలు అయిందిరా. తన జ్ఞాపకాలు తట్టుకోలేకపోతున్నాం. రాముడి చేతిలో నుంచి ఫోన్ జారిపోయింది. తను ఇన్నాళ్ళు బతికున్న సీతతో కాదు, సీత ఆత్మతోనే తిరుగుతున్నాడని అర్థమైంది. సీత తనని ఇంటికి పిలిచింది భయం వల్ల కాదు, తన మరణానికి కారణమైన వాడిని పట్టించమని చెప్పడానికి. సీతని చంపిన ఆ నీడ ఎవరిది? రాముడికి తెలిసిన ఆ వ్యక్తి ఎవరు? సీత ఆత్మ ప్రతీకారం తీర్చుకుంటుందా? లేక రాముడిని కూడా తనతో తీసుకెళ్ళిపోతుందా? అసలు నిజం పార్ట్ 2లో.